సంతనూతలపాడు శాసనసభ్యుడు శ్రీ బిఎన్ విజయకుమార్ పేర్లమెట్ట 42వ డివిజన్ శాంతినగర్లో ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొని ఇంటింటికి వెళ్లి పెన్షన్దారులకి 4000 రూపాయలు అందజేసిన ఎమ్మెల్యే విజయకుమార్. ఈ కార్యక్రమంలో నగర మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వరరావు, నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త కందుకూరి బాబు, మండల పార్టీ అధ్యక్షుడు మద్దినేని హరిబాబు, రాష్ట్ర ఎస్ఎస్ఎల్ సెక్రటరీ వివరం గోవిందు, కార్పొరేటర్ మలగా రమేష్, నూకతోటి మస్తానమ్మ, వాసేపల్లి వెంకటేశ్వరరెడ్డి, పత్తిపాటి శ్రీనివాసరావు, 42వ డివిజన్ అధ్యక్షుడు కైలా శ్రీనివాసరావు, పేర్లమెట్ట పవన్, పులుబాకు బ్రహ్మయ్య, ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు కణకణాల గోపి, బత్తుల శ్రీనివాసరావు, చిరంజీవి, టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
సుబ్బమ్మ, బుచ్చమ్మ, ఎంకాయమ్మ,
అప్పలరాజు, వెంకటప్ప, ఉల్లబ్బాయ్.
మా ముసలోళ్ళకి పింఛన్లు పెరిగినాయి, మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి.
మా ముసలోళ్లకు పింఛన్లు పెరిగినాయి, మా మీదున్న టెన్షన్లు తగ్గినాయి.
ఇన్నావా వెంకట్రావు, కన్నావా ఎంకాయమ్మ, ఒకేసారి పింఛన్లు 5 రెట్లు పెంచినారు. 200 నుండి 1000 రూపాయలు చేసినారు. చంద్రబాబు చల్లగుండయ్యా, మా పెద్ద కొడుకువై ఆదుకున్నవయ్యా.